హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో కుళ్ళిపోయిన ప్రసాదాన్ని అమ్మడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకరిద్దరు భక్తులు పులిహోర ప్రసాదం కొనుక్కొని తినగా వెంటనే దుర్వాసన రావడంతో పక్కన ఉన్న కుండీలో పడేశారు. దీనిపై ఆలయ ఎండోమెంట్ అధికారికి ఫిర్యాదు కోసం వెళితే అధికారి అందుబాటులో లేకపోవడంతో భక్తులు అసహనం వ్యక్తం చేశారు. భక్తుల ఆరోగ్యాలతో ఆలయ అధికారులు కాంట్రాక్టర్ చెలగాటమాడుతున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మన ఇంట్లో కూడా రాత్రి వేళలు దోమల నుంచి కూడా మనం రక్షింపబడతాయి. ఇది ఎలాంటి హాని చేయనటువంటి వనమూలికలతో తయారు చేయబడినటువంటి.
తిరుపతి జిల్లా రేణిగుంటలో శ్రీకాళహస్తి నియోజకవర్గ